Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఇలా పెద్ద బార్డర్ వచ్చిన శారీస్కి అయితే చాలా నీట్గా అయితే మనము ఈ హ్యాండ్ డిజైన్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, సూపర్గా అయితే కనబడుతుంది. సో ఇక్కడ వరకే అయితే ఫో పెద్ద బార్డర్ ఉంది. ఇక్కడ నుంచి మనకి బార్డర్ పైన కొంచెం శారీ క్లాత్ బ్లౌజ్ క్లాత్తో అయితే ఇలా మనకి పఫ్ అనేది పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ పఫ్ అనేది చాలా నీట్గా అయితే వచ్చేసింది. సో మీరు కూడా అలా ట్రై చేయండి. అలాగే ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి డీప్ రౌండ్ అయితే పెట్టేశాను. సో ఇలా వచ్చిందండి. ఫైనల్లీ బ్లౌజ్ పైపింగ్ చేశాను. సో మనము ఎలా కావాలి అంటే అలా అయితే డిజైన్ చేసుకోవచ్చు. సో ఏ బ్లౌజ్కి ఏ డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అనేది అయితే ఒకటి తెలిస్తే అయితే మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా డిజైన్ అయితే చేసుకోవచ్చు. సో ఈ డిజైన్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే ఇప్పుడు చూపిస్తానండి. నేనైతే ముందుగానే హ్యాండ్ కటింగ్ అనేది చేశాను. సో లైనింగ్ కూడా జాయింటింగ్ చేశాను. మెజర్మెంట్ అనేది ఇప్పుడు చూపిస్తానండి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. సో ఇక్కడ వరకు hand length ten inches ten inches hand length తీసుకున్న తర్వాత మనకి షోల్డర్ డౌన్ వచ్చేసి హ్యాండ్ డౌన్ అంటాం కదా, అది వచ్చేసి మూడు ఇంచులు అండి. ఇలా మూడు ఇంచులు తీసుకొని ఆ మూడు ఇంచుల దగ్గరికి అయితే మనకి ఇలా హ్యాండ్ ఆ మూడు ఇంచ్ షోల్డర్ డౌన్కి కలిసేట్టుగా అయితే ఆర్మ్ లూజ్ పెట్టేసుకొని అయితే షోల్డర్ డౌన్ ఆ హ్యాండ్ కర్వ్ అనేది తీసుకున్నాం కదా. సో హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి పైకి మూడు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి పైకి మూడు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఆ మూడు ఇంచుల దగ్గర నుంచి మళ్ళీ హ్యాండ్ విడ్త్ కూడా మూడు ఇంచులు మార్కింగ్ చేసుకొని సో ఇలా హార్మ్ కర్వ్ ఎలా ఉందో అక్కడికి ఇలా కలిసేట్టుగా అయితే ఫస్ట్ ఒక మార్కింగ్ తీసుకోవాలి. సో ఇది అయితే మనము ఎలాంటి హ్యాండ్ తీసుకున్నా కూడా దానికి లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. ఇక్కడ వరకు అయితే మూడు ఇంచుల విడ్త్ అయితే వచ్చింది కదా. మనము ప్రిల్స్ ఇంత మూడు ఇంచులే తీసుకోవాలంటే రెండు ఇంచులైనా కూడా తీసుకోవచ్చు. సో మనం మూడు ఇంచులనే తీసుకుంటే ప్రిల్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో ఇక్కడ నాలుగు చిన్న చిన్నగా పెట్టేసుకుంటే నాలుగు అయితే వచ్చినాయి కదా. సో ప్రిల్స్ ఎక్కువ కావాలి అంటే మనకి పఫ్ అనేది ఎక్కువగా కావాలి అంటే మూడు ఇంచులు తీసుకుంటే బాగుంటుంది. సో తక్కువ కావాలంటే ఇంకా తక్కువ అయినా కూడా తీసుకోవచ్చు. సో మనము ఇలా ప్రిల్స్ లైనింగ్ వైపు నుంచి పెడితే ఒకలాగా వస్తుంది, అలాగే మే ఇలా మెయిన్ క్లాత్ నుంచి పెడితే అయితే ఇంకోలాగా అయితే వస్తుంది. సో అదైతే మనం చూసుకొని అయితే పెట్టుకోవాలండి. మనకి మెయిన్ క్లాత్ నుంచి పెట్టుకున్న ప్రిల్స్ అనేవి నీట్గా కనబడుతుంది. సో మీరు కూడా అలాగే పెట్టేసుకోండి.
సో మనకైతే ఇక్కడ హ్యాండ్ మిడిల్ అనేది ఉంది కదా, ఆ మిడిల్ దగ్గర నుంచి మనము రెండు సైడ్స్కి పెట్టిన ప్రిల్స్ అనేవి ఆ మిడిల్ వైపుకి చూస్తూ ఉండాలండి. సో అంటే రెండు ఆపోజిట్ ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. సో ఇక్కడ అయితే ఇలా పెట్టేసాం కదా, సో మళ్ళీ అటు అటు నుంచి వచ్చిన ప్రిల్స్ అయితే అటు నుంచి అయితే పెట్టేస్తున్నాను. సో రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ అనేవి పెట్టుకుంటే మనకి పఫ్ అనేది చాలా బాగా కనబడుతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, పఫ్ అనేది మనకి ఇలా అయితే ఇలా వచ్చింది, ఇటు సైడ్ అయితే ఇలా వచ్చింది. సో మనకి ఎలా నచ్చితే అలా అయితే పెట్టేసుకోవచ్చు అండి. ఆ చాయిస్ అనేది మన చేతిలోనే ఉంటుంది కాబట్టి. సో నాకైతే స్టిచ్చింగ్ చేసుకోవాలని బాగుంటుంది, కానీ కొంచెం నాకైతే బ్లౌజ్ డిజైన్స్ అనేవి సెట్ కావండి. సో అందుకే నేనైతే ఇక్కడ ఇలా చూసారు కదా, ఈ మిడిల్ అనేది ఉంది కదా, ఈ మిడిల్ వైపుకి అయితే ఇలా పెట్టేసుకోవాలి. మళ్ళీ సేమ్ అటు నుంచి ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఇలా ప్రిల్స్ అనేవి ఇలా పెట్టేసుకుంటే సూపర్గా అయితే వస్తుంది. సో మనం ఇలా జాయిన్ చేసేటప్పుడు అయితే ప్రిల్స్ కదలకుండా ఉండాలి కాబట్టి ఇలా చేయి పెట్టేసుకుంటే మనకి ఆ ప్రిల్స్ అనేవి కదలకుండా మనం ఎలా పెట్టామో అలాగే వస్తుంది. సో మనకి పఫ్ అనేది ఇలా అయితే నీట్గా అయితే ఉంటుందండి. సో ఇలా ఇప్పుడు మనం పఫ్ పైన పఫ్ అనేది పెట్టాం కదా, కంపల్సరీగా లోత్ అనేది తీసుకోవాలి. సో ఆ పఫ్ పక్క నుంచి అయితే ఇలా ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలండి. మనం ముందుగానే మార్కింగ్ చేసుకున్న పర్లేదు, కానీ ఇక్కడ మెయిన్ క్లాత్ ఇవి జాయింటింగ్ చేసిన తర్వాత అయితే కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఇలా హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే మనము లోత్ అనేది తీసుకుంటే ఈజీగా అయితే అయిపోతుంది. సో ఆల్రెడీ బ్లౌజ్ అనేది మొత్తం స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇలా ప్రిల్స్ హ్యాండ్స్కి అయితే ప్రిల్స్ పెట్టాం కదా, సో ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో షోల్డర్ మిడిల్ నో మిడిల్లో నుంచి అయితే మనం హ్యాండ్ మిడిల్కి అయితే పెట్టేసుకొని ఇలా క్లాత్ను సాగదీయకుండా మిడిల్లో నుంచి ఫస్ట్ అయితే వన్ సైడ్కి స్టిచ్చింగ్ చేయాలి.
సో మళ్ళీ సెకండ్ వైపు నుంచి కూడా మళ్ళీ ఇలా మిడిల్కి వచ్చేటట్టు అయితే చేసుకొని ఇలా మిడిల్లోకి అయితే క్లోజ్ అయితే చేయాలండి హ్యాండ్ జాయింటింగ్. సో మనకి హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసిన తర్వాత చాలా నీట్గా అయితే వచ్చేసింది కదా. సో ఇక్కడైతే మళ్ళీ టోటల్ బ్లౌజ్ సైడ్ జాయింటింగ్ కూడా కంప్లీట్ చేసేసాను. ఫైనల్లీ అయితే బ్లౌజ్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. సో మనకి సైడ్ జాయింట్ చేసుకున్నా కూడా ఎక్కడ కూడా ఎగుడు దిగుడు అనేది లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో నా ఛానల్లో అయితే చూడండి, నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే చాలా మంచి ట్రిక్స్తో అయితే ఉంటుంది. సో నేనైతే ఒకే మెథడ్ని ఫాలో అవుతానండి. నాలుగు వీడియోస్ చూసి నాలుగు రకాల చేసుకున్నాం అనుకుంటే మన మైండ్లో ఉన్నది అంతా పోతుంది. సో ఒకే మెథడ్ని ఫాలో అవుతే చాలా బెటర్ అని అనుకుంటున్నాను. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కూడా అలాగే కామెంట్ చేయండి. సో ఇలా మనకి బ్లౌజు డీప్ నెక్ అయితే వస్తుంది. సో డీప్ నెక్కి ఇక్కడ పెద్ద బోర్డర్ వచ్చింది కాబట్టి అయితే ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టాను. సో మీరు చేసిన డిజైన్స్ బ్లౌజ్ ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.